వీడియో కాల్ వస్తుంది, దాన్ని అటెండ్ చేయండి.
అయ్యో, ఫోన్ కట్ అయింది, ఏం చేయాలో తెలియడం లేదే.
అనుశ్రీ చూడండి, లాస్ట్ సిక్స్ మంత్స్గా అడల్ట్ మూవీస్ చూసిన లిస్ట్లో మీరు ఉన్నారు అండ్ చాలామందికి షేర్ కూడా చేశారు.
సార్ సారీ సార్, తెలియకుండా చేశాను, దయచేసి నన్ను క్షమించండి sir.
Wait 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 Anushree, పూర్తిగా వినండి. ఇప్పుడు మేము అడల్ట్ మూవీస్ చూస్తున్న వాళ్ళని స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నాం. లేడీస్ ఎవరి మీద ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. సో ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకి మర్యాదగా సమాధానం చెప్పండి, లేదంటే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. Please cooperate.
Sir, మీరు ఏం చెప్పినా చేస్తాను సార్. సార్, నేనేదో తెలియక అలా చేశాను సార్. ఈ ఒక్కసారి నన్ను క్షమించండి సార్. నా ఫ్యామిలీకి తెలిస్తే నా పరువు పోతుంది, నా ఫ్యూచరే స్పాయిల్ అయిపోతుంది sir. Please sir.
Okay Anushree, ఎప్పటి నుంచి మీరు అడల్ట్ మూవీ చూడడం మొదలుపెట్టారు?
అది అది
ఇటు చూడండి అనుశ్రీ, మీరు చెప్పేదాన్ని బట్టే మేము ఈ కేసుని డీల్ చేయగలుగుతాం. సో మీరు నిజం దాచకుండా చెప్పండి, దాన్ని బట్టే మిమ్మల్ని మేము ఈ కేసులో నుంచి బయటపడేయగలుగుతాం. సో ప్లీజ్ చెప్పండి.
సార్, అది అది కాలేజ్ టైమ్స్లో అప్పుడప్పుడు చూస్తాను సార్. ఇప్పుడు నేను ఒంటరిగా ఉండడం వల్ల చూస్తున్నాను సార్. తప్పే సార్, ఇంక మీదట చూడను సార్. దయచేసి కాపాడండి సార్.
ఇటు చూడండి అనుశ్రీ, ఈ కేసులో పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, కోర్టు వరకు ఆల్ ఫైల్స్ రికార్డ్ చేశారు. ఇక్కడ ఎంత పెద్ద ఇష్యూ జరుగుతుందో తెలుసా? నువ్వేంటి అంత కూల్గా సమాధానం చెప్తున్నావు?
అయ్యో, అలాంటిదే లేదు సార్. నాకేం చేయాలో తెలియడం లేదు సార్. నా లైఫే పోతుంది సార్. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్.
ఏవో రెండు డిగ్రీలు కంప్లీట్ చేయడం, మనకే మొత్తం తెలుసనే గర్వంతో ఇంగ్లీష్లో లొడలొడ మాట్లాడడం, బయటికి డీసెంట్గా ఉన్నట్టు నటించి అన్ని తప్పులు చేస్తారు.
అయ్యో, అలాంటిదే లేదు సార్. చేరకూడని వాళ్ళతో చేరి ఇలా చేశాను సార్. సార్, నేను మంచి అమ్మాయిని sir. please sir, నన్ను క్షమించి వదిలేయండి సార్.
Will you stop it? ఇలాంటి చాలా కేసులు నేను చూశాను. This case is very difficult. So నా వల్ల ఏంది నేను చేస్తాను. నేను చెప్పింది మాత్రం చెయ్యి, అది చాలు.
మీరు చెప్పినట్టు నేను చేస్తాను సార్.
ఇప్పుడు నేను జడ్జ్కి వీడియో కాల్ కనెక్ట్ చేస్తాను. ఇప్పుడు నువ్వు నాతో చెప్పింది ఏది దాచకుండా ఆయనతో చెప్పి కన్విన్స్ చేస్తే ఆయన ఈ కేసుని క్లోజ్ చేస్తారు.
అలాగే సార్, అలాగే sir, okay.
ఓకే Sir?
Hello Anushree, మీ కేసు గురించి సందీప్ చాలా చెప్పారు. It is very dangerous. ఇప్పుడు స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు చాలామంది ఈ అడల్ట్స్ మూవీస్ చూస్తున్నారు, షేర్ చేస్తూనే ఉన్నారు. ఆ వెబ్సైట్ని గవర్నమెంట్ ద్వారా మేము లాక్ చేయాలని చూస్తున్నాం. అయినా సరే అది షేర్ అవుతూనే ఉంది. ఆ లిస్ట్లో మీరే టాప్లో ఉన్నారు.
అయ్యో, మనమే టాప్లో ఉన్నామా?
సో ఈ కేసు నుంచి మిమ్మల్ని క్లియర్ చేయాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. అది మీరు చేశారు అంటే you are safe, అంతే నేను చెప్పగలను. హలో అనుశ్రీ, నా మాటలు మీకు వినపడుతున్నాయా? రెస్పాండ్ చేయండి. ఇది కోర్టును అవమానించినట్టు.
సార్, నేను భయపడిపోయాను సార్. నన్ను ఇందులోంచి కాపాడండి సార్. నేను ఏ తప్పు చేయలేదు సార్. ఏదో తెలియక చేశాను సార్. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను సార్. నన్ను ఇందులోంచి కాపాడండి సార్.
ఇకపైన ఈ తప్పు చెయ్యరు. కానీ చేసిన తప్పుకి పనిష్మెంట్ అనుభవించాలి కదా. మీకే తెలియకుండా ఈ వీడియో వల్ల ఎంతమంది చెడిపోయారో తెలుసా? ఇక మీదైనా కరెక్ట్గా ఉండండి.
ఓకే సార్, ఇక నుంచి నేను కరెక్ట్గా ఉంటాను సార్.
సందీప్, ఈ అమ్మాయిని చూస్తుంటే ఏదో డిప్రెషన్ వల్ల హార్మోన్స్ చేంజ్ అయ్యి ఇలాంటి అడల్ట్స్ మూవీస్ చూస్తున్నట్టుగా తెలుస్తోంది.
Sir.
బట్ చూస్తే దానికి అడిక్ట్ అయినట్టుగా తెలియట్లేదు. సో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొద్దు.
Okay sir. Anushree, చాలా ఇప్పుడు మీకు ఓకేనా?
చాలు sir. Thank you so much sir.
Okay, రేపు కోర్టు నుంచి మీకు మెయిల్ వస్తుంది. దాన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయండి చాలు.
ఓకే సార్, నేను చేస్తాను sir. Thank you so much sir.
Okay అమ్మా, మీ కేసుని మేము క్లోజ్ చేస్తున్నాం. But court fee one lakh eighteen thousand అవుతుంది. ఇప్పుడు మీకు ఒక అకౌంట్ నెంబర్ వస్తుంది. దానికి మీరు సెండ్ చేశారంటే నేను సైన్ చేస్తాను. ఓకే
వన్ ల్యాక్? అయ్యో, అంత డబ్బు నా దగ్గర లేదే.
అనుశ్రీ, మీ కేస్ మా స్టేషన్కే వచ్చింది. మీ కేసుని మేము క్లోజ్ చేయాలంటే వెంటనే సెవెంటీ ఫైవ్ కే స్టేషన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి. డబ్బులు క్రెడిట్ అవగానే మీ కేసుని మేము క్లోజ్ చేస్తాం.
సార్, అంత డబ్బా? అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్తాను sir?
Sandeep, what is this?
Sir
Court వరకు కేసు వచ్చేసింది, ఈవిడ ఫైన్ కట్టను అంటున్నారు. ఏంటి ఇదంతా?
కాస్త ఆగండి సార్, నేను చెప్తాను.
ఈవిడ మీద జాలి చూపిస్తున్నారు.
Sir, one minute sir. Anushree, don't you have a sense? Case court వరకు వచ్చింది. నీకోసం మేము ఇల్లీగల్గా పనిచేస్తున్నాం. నువ్వేంటి ఫైన్ కట్టను అంటున్నావు? మర్యాదగా అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేయి, లేదంటే జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది.
ప్లీజ్ సార్, అలా చేయకండి సార్. నా లైఫే పోతుంది సార్. Please sir.
నాకు నీ సిచ్యువేషన్ అర్థమైంది. మర్యాదగా మేము చెప్పే అకౌంట్ నెంబర్కి నువ్వు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయి. ఈ కేసులో నువ్వు మాత్రమే కాదు, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో మేము ఇంకో కేసుని ఫైల్ చేయాలి. నువ్వు లేట్ చేసావనుకో, తర్వాత మేము ఏమీ చేయలేము.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. నేను ఎక్కడైనా డబ్బు ట్రై చేస్తాను సార్.
అయ్యయ్యో! ఈ డబ్బు పెట్టుకొని నగలన్నీ తాకట్టు నుంచి తీయొచ్చు. చెల్లెలు చదువుకి హెల్ప్ చేద్దాం అనుకున్నానే. చేర్చి పెట్టుకున్న డబ్బంతా ఇలా పోతుంది. అయ్యో! ఇప్పుడేం చెయ్యను? సార్ ప్లీజ్ సార్, నా దగ్గర వేరే డబ్బు లేదు సార్. ఎలాగైనా ఇందులోంచి నన్ను కాపాడండి sir, please sir.
Okay Anushree, ఈ కేసుని క్లియర్ చేసిన లెటర్ మీకు వస్తుంది. తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సరేనా?
ఓకే సార్, చాలా చాలా thanks sir. నేను ఉంటాను సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎందుకు కంగారు పడుతున్నారు? Wait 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 wait. ఈ కేసు నుంచి బయటపడితే సరిపోతుందా? మళ్ళీ ఈ కేసులోకి నువ్వు రాకుండా ఉండాలి కదా.
ఏమంటున్నారు సార్? అదే మీరు లెటర్ వస్తుందన్నారు కదా.
అను, ఈ కేసుకు సంబంధించిన ఫార్మాలిటీ లెటర్ ఇంకో పదేళ్ల తరువాత సర్వేలో తీశారంటే అప్పుడు కూడా మీ నేమ్ రాకూడదు కదా.
అవును సార్.
దానికి ఒక ఫామ్ ఉంది, దాన్ని ఫిల్ చేసి మీరు ఫైల్ చేయాలి. అది చేశారంటే అడల్ట్స్ మూవీస్ చూసేవాళ్ల లిస్టులోంచి పర్మనెంట్గా మీ పేరు రిమూవ్ అవుతుంది. ఓకేనా?
సరే సార్, ఓకే. నేను ఆ ఫామ్ని ఫిల్ చేస్తాను.
దానికంటే ముందు మేము మీ బాడీ వెరిఫికేషన్ చేయాలి.
బాడీ వెరిఫికేషనా అంటే ఏంటి సార్?
మీ శరీరంపై పుట్టుమచ్చలు, స్కార్స్ ఎక్కడున్నాయో మేము రిపోర్ట్ రాయాలి.
అలాగే సార్, నేను చెప్తాను సార్. సార్ నాకు ఇక్కడ ఒక పుట్టుమచ్చ ఉంది అండ్ ఇక్కడ ఒక స్కార్ ఉంది. తర్వాత ఇక్కడ కూడా ఒక పుట్టుమచ్చ ఉంది సార్. ఆ తర్వాత కాల్లో
హే అను, అలా కాదు, మీ డ్రెస్ని రిమూవ్ చేస్తే మేము చూసి కన్ఫర్మ్ చేస్తాం.
సార్. ఏంటి సార్, నేను డ్రెస్ రిమూవ్ చేయాలా?
అవునను.
సార్ అదంతా వద్దు సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్. నేను ఏ తప్పు చేయలేదు సార్.
ఏంటి సందీప్ ఇది? ఇది మీ వెరిఫికేషన్, మీరే దీన్ని ముగించాలి. ఏం చేయబోతున్నారు? రేపు ఇదే పేరు మీద ఇంకో అమ్మాయి వచ్చిందంటే ఈ కేసు అంతా ఆ అమ్మాయి మీద పడుతుంది. అప్పుడు ఇల్లీగల్గా చేస్తున్న ఇదంతా పెద్ద ఇష్యూగా మారుతుంది. త్వరగా ఏమిటో చూడండి, లేకపోతే మనం ఇరుక్కుపోతాం.
Okay sir. Hey Anu, sir చెప్పేది నీకు అర్థం కాలేదా? నీకు హెల్ప్ చేసే ప్రయత్నంలో ఆఖరికి మేము రోడ్డున పడాలా? చెప్పింది మాత్రం చేయి, లేకపోతే ఏం జరుగుతుందో నీకే తెలుసు.
సార్ నేను ఎలా అలా చేయగలను సార్?
ఎలా అంటే నీ ముందు నేను విప్పి చూపించాలా?
అయ్యో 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 అయ్యో.
అను, మీరు ఇలాగే ఏడుస్తూ ఉంటే ఈ కేసుని ఇలాగే వదిలేసి మేము ఇంకో కేసు చూడడానికి వెళ్తాం. అప్పుడు మీరు కట్టిన ఫైన్ వేస్ట్, మీ కేసు అలాగే ఉంటుంది.
అయ్యో.
ఆ తర్వాత మీ ఇష్టం, మేము ఏమీ చేయలేము.
అయ్యో! సరే సార్, నేను చేస్తాను. ఇందులోంచి నన్ను వదిలేండి సార్, ప్లీజ్ సార్.
ఓకే అను, మీ కేసుని క్లోజ్ చేస్తాం. కోఆపరేట్ చేసినందుకు చాలా thanks.
Sir, ఆ ఫామ్ని ఇచ్చారంటే నేను ఫిల్ చేసి ఇచ్చేస్తాను సార్.
అనుశ్రీ, మీకు మెయిల్ సెండ్ చేస్తాం, don't worry. Okay.
అయ్యో, కట్ చేసేసారే. అయ్యో, నేను చాలా పెద్ద తప్పు చేసేసానే, ఏం చేయాలో తెలియడం లేదే. గాయుకు ఫోన్ చేసి జరిగిన విషయం అంతా ముందు చెప్దాం.
హలో, చెప్పవే.
గాయు, గాయు,
ఏయ్, ఏమైంది? ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పవే,
నేను ఒక పెద్ద తప్పు చేశానే.
ఏమైంది? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు?
నా డ్రెస్ అంతా రిమూవ్ చేయమన్నారే, నాకేం చేయాలో తెలియలేదే.
ఏంటి?
నా పరువంతా పోయిందే, నా పరువంతా పోయింది.
సరే సరే, ఏడవకు. వాళ్ళు ఇచ్చిన అకౌంట్ నెంబర్లు నోట్ చేసావు కదా?
లేదే, నేను డిలీట్ చేసేసానే, కానీ స్క్రీన్ షాట్ మాత్రం తీసి పెట్టానే.
అయ్యో, అబ్బా, ఇప్పుడే కుదురుగా పనికొచ్చే పని చేశావు. దీని గురించి వెంటనే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వాలి మనం. త్వరగా నేను చెప్పే చోటుకు వచ్చేయి, లేట్ చేయకు, త్వరగా వచ్చేయి.
సరే, నేను ఇప్పుడే వచ్చేస్తాను.